పిఎం జన్మన్ ప్రోగ్రాం సందర్భంగా మనకు Commissioner of Health Family Welfare Hyderabad ఆదేశాల మేరకు ఈ ప్రోగ్రాం లాంచ్ చేయడం జరిగింది.
Sai
Adilabad డిస్టిక్లో ఉన్న పీవీటీజీ గ్రూప్స్ అంటే కొలామ్స్ మరియు తోటిల ఎక్కడైతే వాళ్ళ పాపులేషన్ ఎక్కడైతే గోడాస్ విలేజెస్ ఉన్నారో వాళ్ళకు మనం విజిట్ చేయడం ఈ ప్రోగ్రామ్ మొబైల్ మెడికల్ యూనిట్ ఆధ్వర్యంలో విజిట్ చేసి హెల్త్ క్యాంప్ పెట్టడం జరుగుతున్నది.
Sai Kumar Kiran.
సో అదే సందర్భంలో ఇవాళ తిప్పా కొలాం కూడా విలేజ్కి విజిట్ చేయడం జరిగింది.
One one two thousand one two thousand
ఈడ Kolam population one eighty. So అందరికీ హెల్త్ క్యాంప్ పెట్టేసి అవసరమైన మెడిసిన్స్ ఇస్తున్నాం. ప్లస్ ఎన్సిడి స్క్రీనింగ్ చేస్తున్నాం. అందరికీ బీపీ చెకప్, మళ్ళీ షుగర్ టెస్ట్లు చెకప్ చేస్తున్నాం. మళ్ళీ సిక్కల్ సెల్ ప్రోగ్రామ్ కూడా ఇక్కడ నిర్వహిస్తున్నాం. ఎవరైతే కొలామ్స్ ప్లస్ తోటీస్ ఉన్నారో వాళ్ళందరికీ సిక్కల్ సెల్ టెస్టింగ్ చేసి ఎవరైనా సిక్కల్ సెల్ ట్రేట్ కానీ క్యారియర్ కానీ వస్తే వాళ్ళకు ఏం చేయాలో ఎట్లా అన్నట్టు కౌన్సిలింగ్ ఇచ్చేసి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతున్నది.